హైదరాబాద్ మాదాపూర్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. చెన్నై నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో విక్రయిస్తున్న ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితులు చరణ్ తేజ్, కౌశిక్, సర్ఫరాజ్ గా గుర్తించారు. హైదరాబాద్ మాదాపూర్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. చెన్నై నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో విక్రయిస్తున్న ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితులు చరణ్ తేజ్, కౌశిక్, సర్ఫరాజ్ గా పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ మాదాపూర్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. చెన్నై నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో విక్రయిస్తున్న ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
మాదాపూర్ లో డ్రగ్స్ కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మాదాపూర్ లో ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు. డ్రగ్స్ సప్లై చేసినటువంటి ఈ ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ లో అదుపులోకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. అయితే ఈ ముగ్గురు విద్యార్థుల నుండి కూడా ముప్పై ఎల్ఎస్డి బోల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారని ఇటు ఎక్సైజ్ పోలీసుల ద్వారా మనకు అందినటువంటి సమాచారం. అలాగే ఒక బైక్ తో పాటు డెబ్బై వేల రూపాయలు కూడా విలువ చేసేటువంటి డ్రగ్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లానే ఇంజనీరింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటు చరణ్ తేజు, అలాగే కౌశిక్, సయ్యద్ సర్ఫరాజ్ కూడా వీళ్ళు ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ చెన్నై నుండి కూడా డ్రగ్స్ తీసుకొచ్చి ఈ సర్ఫరాజ్ అనే వ్యక్తి సరఫరా చేస్తున్నారు. హైదరాబాద్ కూడా మొత్తం కూడా చాలా రోజుల నుంచి కూడా సప్లై చేస్తున్నాడనే సమాచారం కూడా అందింది. అయితే ఈ ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా అరెస్ట్ చేయడంతో ఇంకా కొన్ని విషయాలు, కీలకమైన విషయాలు కూడా మనకు తెలియాల్సిన తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇవి ఇవి చెన్నై నుండి అయితే డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడైతే సరఫరా చేస్తున్నారు. కానీ చెన్నై నుంచి అక్కడ వాళ్ళకు ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకుంటారు, ఎంత అమ్ముతున్నారు, వీటన్నిటిని కూడా వివరాలు కూడా సేకరించే పనిలో అయితే ఎక్సైజ్ శాఖ మాత్రము ఆ తీవ్రంగా వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద చూసుకోవచ్చు, మన హైదరాబాద్ వ్యాప్తంగా ఇప్పటికే డ్రగ్స్ డ్రగ్స్ ని నిరోధించాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం కూడా అన్ని పోలీస్ శాఖకు తీవ్రంగా కూడా ఇప్పటికే ఆ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఎక్కడా కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దాలి, ఎక్కడ కూడా డ్రగ్స్ ని అమ్మకూడదు, కొనకూడదు అనే నిబంధనలు కూడా చేయడం జరిగింది.
Right
కానీ ఎక్కడైనా సరే వివరాలు అయితే ఆ మొత్తం కూడా తెలియాల్సి రావ తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఆ పూర్తిగా పోలీస్ సిబ్బంది కూడా డ్రగ్స్ ని, ఇక్కడ మాదక ద్రవ్యాలను కూడా నిరోధించాలని శ్రమిస్తుంది. కానీ ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, ఎందుకు అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
right.
సౌజన్య.